ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. 2024 మార్చి మాసంలో 12 రాసుల వారికి ఎలా ఉండబోతుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ మాస ఫలితాలు చెప్పే ముందు మనం ప్రతి మాసం కూడా ఒక మంచి మాటను చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈసారి నేను చెప్పేటువంటి మంచి మాట అందరికీ ఉపయోగపడేదే. మీ పిల్లలకి వయసు మీరిన తదుపరి, అంటే వారు ప్రయోజకులుగా ఉన్నటువంటి సమయాన్ని సందర్భాన్ని బట్టి మీరు పిల్లలకి వాహనం ఇప్పించే ప్రయత్నం చేయండి. దయచేసి కొన్ని కొన్ని ప్రాంతాలలో వాళ్ళు చేసినటువంటి ర్యాష్ డ్రైవింగ్, అనవసరమైనటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి వ్యసనాలు, దానికి తోడు వాహన వేగం, ఇది మీకు ప్రమాదాన్ని, కుటుంబ వ్యక్తులని పోగొట్టుకునేటువంటి ప్రయత్నం జరగబోతోంది. జాగ్రత్తగా ఉండండి. వాళ్ళకి లైసెన్స్ లేకుండా వాహనం ఇవ్వడం ప్రమాదం. అలాగే హెల్మెట్ లేకుండా, లైసెన్స్ ఉన్నప్పటికీ హెల్మెట్ లేకుండా ప్రయాణం, ఏదో క్రాఫ్ట్ పాడైపోద్దాను, జుట్టు ఊడిపోద్దాను, సంథింగ్ సంథింగ్లో ఊడిపోయిన జుట్టు ఏదో విగ్గు పెట్టుకోవచ్చు, కానీ పోయిన ప్రాణాన్ని మరొక ప్రాణంతో భర్తీ చేసుకునే అవకాశం ఉండదు. కనుక తప్పనిసరిగా మీరు పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో వాహనము వయస్సు వచ్చిన తర్వాతనే ఇవ్వండి. అలాగే హెల్మెట్ లాంటి రక్షణ ఏర్పాట్లు ఉన్నప్పుడే వారిని బయటికి వెళ్ళే ప్రయత్నం చేయమని చెప్పండి. మీరు తల్లిదండ్రులుగా ముందు మీరు మందలించండి. తర్వాతగా సామాజికమైనటువంటి బాధ్యత ఉన్నటువంటి పోలీసు వాళ్ళు కూడా ఇటువంటి పనిలోనే నిమిత్తం అవుతారు. వాళ్ళు ఏమి ఉట్టిగానే ఫోటోలు తీసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఉండదు. ఈ విషయాన్ని మీరందరూ గ్రహించే ప్రయత్నం చేయండి. ప్రభుత్వాన్ని సహకరించండి. అలాగే మన కుటుంబాన్ని మనం రక్షణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మరొక మాట, తప్పనిసరిగా ఈ కల్తీ పదార్థాలని తయారు చేస్తున్న వ్యక్తుల్ని మనం తప్పనిసరిగా ప్రభుత్వానికి పట్టించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ప్రజల యొక్క అనారోగ్యాన్ని కబళించేటువంటి వ్యక్తులు కొంతమంది ఈ నెయ్యిని, అలాగే నూనెల్ని, తర్వాత కొన్ని పదార్థాలని, లాస్ట్ కనీసం ఏదో క్షణంలో అయ్యేటువంటి ఉప్మా తయారు చేసుకునే విషయంలో కూడా ఆ రవ్వని కూడా కల్తీ చేస్తున్నటువంటి దుర్మార్గులు పక్కన చాలా మంది ఉన్నారు. అంటే నేను ఎందుకు చెప్తానంటే సామాజిక స్పృహ కోసం. ఇది మనం కనుక అరికట్టగలిగితే, అంటే అందరినీ అటువంటి దొంగ వ్యక్తుల్ని కనుక మనం పట్టించగలిగితే మన ఆహార భద్రత ఉంటుంది, ఆరోగ్య భద్రత ఉంటుంది, సామాజిక స్పృహ వల్ల 10 మందికి మేలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి పనులు మనం చేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నా సబ్జెక్టులకు వచ్చినప్పుడు ఎటువంటి పనులు చేయమని జనాల్ని ప్రోత్సహించండి. ఇప్పుడు చెప్తున్న పేర్లు బైరి నరేష్, అలాగే బాబు, అలాగే కొంతమంది జన విజ్ఞాన వేదికల వాళ్ళు, ఇటువంటి వాటి ప్రోత్సహించండి. అప్పుడు సమాజం అనుకూలంగా మారుతుంది, విజ్ఞానవంతులు అవుతారు, ముందు ఆరోగ్యవంతులు అవుతారు. ఈ విషయాలు పెట్టేసి మా మీద, జ్యోతిష్కుల మీద పడే ప్రయత్నం చేయకండి. దేవుడు అనేటువంటి సనాతన ధర్మం మీద మీరు పడి ఏడ్చే ప్రయత్నం చేయకండి. ఇది నేను చెప్పొచ్చేది. నీ నమ్మకం నువ్వు పర్వాలేదు, నువ్వు నమ్మకంగా నువ్వు నమ్మకు, దేవుడు నమ్మకం మంచిదే, మాకు సంతోషం, మాకు ఇబ్బంది లేదు. మాకంటే ఎక్కువ మీరే ఆ దేవుడామ స్మరణ చేస్తారు. మీరు ఎవరైనా సరే ఇప్పుడు నేను స్పష్టంగా పేర్లు చెప్తాను, కొంతమంది నా పేర్లు ఊటంకిస్తారు కాబట్టి నేను ధైర్యంగా పేర్లు చెప్పగలుగుతాను, నాకేం భయం లేదు. నీ దేవుళ్ళ నమ్మకం నీది, నో ప్రాబ్లం. నీ కుటుంబము, నీ పిల్లలు, నువ్వందరూ కూడా అటువంటి నమ్మకం లేకుండానే బతకండి, హాయి సంతోషం. అనాదిగానే ఉన్నారు, అనాదిగానే ఒక కాలంలో కూడా దేవుళ్ళ కాలంలో కూడా దేవుడు ఉన్నాడా అని చెప్పేసి మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి విప్రనారాయణుడు కానీ అలాగే విఠలుడు కానీ ఎదురు కూడా భగవంతుడు కనిపించడా, నాకు ఇంత చేయడా అని చెప్పేసి బాధపడ్డవాళ్ళు. కాబట్టి దేవుళ్ళు లేని నమ్మకం నీది నాకు అభ్యంతరం లేదు, నాకు ఎటువంటి నీ మీద ఇబ్బందికరమైనటువంటి వ్యాఖ్యానం కూడా లేదు. కానీ నా గురించి తప్పుడు ప్రవర్తనగా మాట్లాడితే, నా దేవుళ్ళకు తప్పుడుగా మాట్లాడితే అది ఎవరినైనా సరే మేము శునకాలతో సమానంగా చూస్తాం. ఇది మా గ్యారంటీ. నీ మనోభావాన్ని దెబ్బకొట్టం, మా మనోభావాన్ని దెబ్బకొట్టే ప్రయత్నం చేయకూడదు. అలాగే జ్యోతిష అంశాల గురించి జ్యోతిషం నేర్చుకున్న తర్వాత మాట ప్రయత్నం లేదంటాను, పరిశోధన చేద్దాం. ఎటువంటి వ్యతిరేకమైన వ్యక్తులకి సమాధానం ఇవ్వగలిగేటువంటి జ్యోతిష్కుడుగా, వేద పండితుడుగా, బ్రాహ్మణోత్తముడుగా తయారై, సద్బ్రాహ్మణుడిగా తయారై ఉన్నతమైనటువంటి ప్రజా ప్రయోజనం కలిగించే శాస్త్ర అభివృద్ధికి మనందరం పాటుపడాలి అని చెప్తున్నాను. కాబట్టి మీ అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి, ఇటువంటి వాటి మీద మీరు ఫోకస్ చేయండి, జనోద్ధరణ కావించండి, అంటరానితనం నిర్మూలించండి. మాకు అభ్యంతరం లేదు, మేము కూడా అంతే. అంటరాని అలాంటి మాకు మంచిది కాదు, అస్పృశ్యత మాకు నచ్చదు, నేను దానికి ఎటువంటి నేను చాలా వ్యతిరేకిని. కాబట్టి ఇది సైన్స్గా దాన్ని అభివృద్ధి చేయడానికి ఎటువంటి కాదు. మూఢనమ్మకం నేను వద్దంటాను, జ్యోతిష్యం మూఢనమ్మకం కాదు, సశాస్త్రీయమైనది. కాబట్టి ఇలాంటి విషయాల గురించి సామాజిక స్పృహతో పిల్లలు ఎలా ఉండాలి, ఎటువంటి వ్యసనాలకు లోకుండా ఉండాలి, ఎటువంటి పరీక్షలు రాయాలి, ఎటువంటి పరీక్షలు ఎప్పుడు ఎలా సన్నద్ధం కావాలి, పిహెచ్డి లాంటి పెద్ద పెద్ద చదువు మీరందరూ కూడా పిల్లల్ని ఇలా చైతన్యవంతులు చేస్తే వారు హాయిగా ఆనందమయ జీవనాన్ని పొందుకుంటారు. ఇది నేను ఒకసారి తెలియజేస్తూ ఇటువంటి వాటికి మనం ప్రోత్సాహిస్తూ పాటుపడుతూ సమాజ ఉద్ధరణకి మనం పాటుపడాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. నచ్చితే 10 మందికి పంచండి, నచ్చకపోతే మీరు ఆటోమేటిక్గా అన్సబ్స్క్రైబ్ చేయవచ్చు, నో ప్రాబ్లం. శుభమస్తు, నమస్కారం. అందరికీ నమస్కారం. మార్చి 2024 తులారాశి వారి ఫలితాలు ఎలా తెలుసుకుందాం. దాదాపుగా ఈ రాశి వారికి మొదటి 2 వారాలు యావరేజ్గాను, మూడో వారం చాలా ఇబ్బందికరంగాను, నాలుగో వారం అద్భుతంగా ఉండబోతోంది. మరి ఓవరాల్గా చూసుకుంటే ఎలా ఉంటుంది అంటే మాసం మొత్తం కూడా మీకు యావరేజ్ ఫలితాలే కనబడుతున్నాయి. అంటే వీటి అర్థం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రాజకీయ నాయకులకి పదవీ గండం, ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం ఎక్కువ కనబడుతోంది. మూడో వారంలోనే ప్రమాదాలన్నీ కూడా జరగబోయే అవకాశం అన్నీ ఒకేసారి మనకి మీద పడే అవకాశం ఉంది. మరి తప్పించుకోవాలంటే ఏమిటి? 1-2 వారాల్లో యావరేజ్ ఫలితాలు ఉన్నప్పుడే భగవంతుని యొక్క ఆరాధన ఎక్కువగా చేసుకోవాలి. జన్మ జాతకాన్ని తప్పక పరిశీలన చేసుకోవాలి. విదేశాలకు వెళ్ళే ప్రయత్నం ఉంటే 1వ వారం కానీ లేదా 4వ వారం మాత్రమే ఏర్పాటు చేయండి. అది ఉద్యోగరీత్యా కావచ్చు, విద్యా సంబంధ విషయాల రీత్యా కావచ్చు, లేదా సరదాగా వెళ్ళడానికి కావచ్చు. మీరు 1-4 వారాల్లో వీసా ఇంటర్వ్యూస్ పెట్టుకుంటేనే మీకు మంచి లాభం లేదా నష్టాన్ని పొందుకుంటారు. ఇక విద్యార్థిని విద్యార్థులు పోటీ పరీక్షలు ఏమైనా ఉంటే IELTS, GRE, TOEFL, promotion test లాంటివి ఏమైనా ఉంటే మార్చి ఆఖరి వారంలో పెట్టుకోండి.
నార్మల్ పరీక్షలు 1-2 వారాల్లో మీరు గెటాన్ అవ్వచ్చు, పర్వాలేదు. కానీ మూడో వారంలో పరీక్షలు ఉన్నట్టయితే, అంటే తప్పనిసరి పరీక్షలు ఉన్నట్టయితే, అకాడమిక్ పరీక్షలు లాంటివి బ్యాక్లాగ్స్ అని ఉంటే పూర్తి స్థాయి శ్రద్ధ, ఏకాగ్రత, సమయపాలన వల్ల మాత్రమే మీరు ప్రయోజనాన్ని పొందుకుంటారు, లేదా అనుత్తీర్ణులయ్యేటువంటి అవకాశం ఉంటుంది. నేనేమి మిమ్మల్ని భయపెట్టలేదు, మిమ్మల్ని ఏమి నష్టాన్ని కలుగని చెప్పట్లేదండి. ఇలా చెప్తారా స్టూడెంట్స్? కానీ మళ్ళీ మీరు ఓవర్ యాక్షన్ చేయకండి. ఎవరైనా సరే ఇలా జరగబోయే అవకాశం ఉంది కనుక ఏం చేయాలి మనము? దానికి తగ్గట్టుగా సమయపాలన, పరీక్ష కేంద్రానికి గంట ముందు వెళ్ళాలి. అలాగే తప్పనిసరిగా ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ ఉండాలి, బాగా ఉండాలి, రాసే సబ్జెక్ట్ మీద బలం ఉండాలి. ఆ రోజు మీకు పుణ్యబలం పెరగాలంటే ఈ రోజు మొత్తం తప్పకుండా మీరు ఏ రోజు పరీక్ష రాస్తున్నా ఆ రోజు మీరు హయగ్రీవుడు అష్టోత్తరం చదువుకోవాల్సిందే. దానివల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. అంటే దేవుడు దండం పెట్టకపోతే ఫెయిల్ అయిపోతామా? అలాంటప్పుడు దేవుడు ఎందుకు అవుతాడు అంటే అమ్మ మీద అలుగుతాం, అంటే అమ్మ కాకుండా పోతుందా, అన్నం పెట్టకుండా పోతుందా? ఆఫ్టర్ ఆల్ మనుషులకి ఎంత ఉంటే భగవంతుని మనం ఎందుకు వదిలిపెడతాడు? కానీ ఆయా పరీక్షల్లో మీకు ఒక బుద్ధి తెప్పిస్తాడు, మరొకసారి మనం పాస్ చేయవచ్చు. కానీ ఈ రోజు భగవంతుని నిశ్చలమైన అభిప్రాయం, స్వామివారి మీద నిత్య భక్తి విశ్వాసం ఉన్నట్టయితే ఈ రోజు కూడా పరీక్ష రాజు రోజు కూడా మీకు తప్పకుండా అనుకూల ఫలితాన్ని ఇస్తాడు. సరే, టాప్ 1 ర్యాంక్ రాకపోవచ్చు, కానీ దాంట్లో బెటర్ పర్సెంటేజ్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే భగవద్ ధ్యానం చేసుకోవాలి మనం. ఇది తెలుసుకోకుండా మన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడకూడదు. సరే, ఏదేమైనా మూడో వారంలో తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టాలు, విద్యా నష్టాలు, ఉద్యోగ నష్టాలు, పెళ్లి సంబంధాల చర్చలు కానీ, ఇతరత్రా అయిన శుభకార్య చర్చలు కానీ, ఐవీఎఫ్ లాంటి ఐఏఎఫ్ అంటే కదా, ఐవీఎఫ్, ఐయుఎఫ్ లాంటివి ఉంటాయి. కృత్రిమ సంతాన ప్రయత్నం చేసేటువంటి వాటికి మూడో వారం వెళ్ళకండి, అటువంటి ప్రయత్నం చేయకూడదు, మీకు నష్టం కలిగిస్తుంది. ప్రమోషన్ కోసం పెట్టుకునే అప్లికేషన్స్ కూడా మీరు 1 లేదా 2 లేదా 4 వారాల్లో పెట్టండి, లాభం ఉంటుంది. ప్రమోషన్ పొందుకునే అవకాశం నాలుగో వారంలో కనబడుతోంది. ఇంకా నాలుగో వారంలో ఫలితాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. విద్యా లాభం, ఉద్యోగ లాభం, ఆత్మస్థైర్యం, సోదర మైత్రి, మాట తీరు, బంధుమిత్రులతో సమాగమం, ఆనందకరమైన ప్రయాణం, తీర్థయాత్ర సేవన, విదేశీ ప్రయాణం, విదేశాల్లో విద్యాలాభం, ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, పోగొట్టుకున్న వస్తువులు లభించే అవకాశం ఉందండి. ఏదైనా గత మాసంలో జాతకం బాగాలేనప్పుడు ఈ మాసంలో మీకు నాలుగో వారంలో అకస్మాత్తుగా ధనప్రాప్తి వచ్చే అవకాశం ఉంది. అకస్మాత్తుగా మీరు పోగొట్టుకున్న వస్తువు మీకు లభించే అవకాశం ఉంది. పోగొట్టుకున్న ఉద్యోగం కూడా లభించే అవకాశం. ఓవరాల్గా యావరేజ్ ఫలితాలని చెప్పారు కదా. నాలుగో వారంలో మీరు 1-2 వారాల్లో భగవత్ చింతన ఎంత ఎక్కువగా ఉంటే నాలుగో వారం అభివృద్ధి బాగుంటుంది. మూడో వారంలో జరిగే నెగిటివ్స్ అన్ని కూడా స్తబ్దతగా ఉండిపోయి నాలుగో వారంలో లాభాన్ని కలిగిస్తాయి. అది భగవంతుని కృప అంటే. అలాగే విద్యార్థి కూడా మెయిన్గా నాలుగో వారంలోనే మీరు ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ప్రయత్నం చేస్తే చాలా మంచిది, లాభాన్ని పొందుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక కళాకారులకి, క్రీడాకారులకి మూడో వారంలో తీవ్ర నష్టం, తోటి కళాకారుల చేత అవమానించబడే అవకాశం, క్రీడాకారులు డోపింగ్ టెస్టులో పట్టుబడే అవకాశం, అలాగే క్రీడాకారులకి మోసపోయే అవకాశం కనబడుతోంది. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. సినిమా రంగ వ్యాపారం కూడా నష్టాల్లోకి వెళ్ళిపోయే అవకాశం కనబడుతోంది. మూడో వారంలో మీ సినిమా రిలీజ్ చేశారా, ప్రమాదంలో పడక తప్పదు, మీకు పైసా వచ్చే అవకాశం లేదు, జాగ్రత్తగా ఉండండి. ఆ మధ్య మనం ఏదో ఈనాడు పేపర్లో చూశాను, నాకు తెలిసి జనవరి లాస్ట్ వీక్లో అనుకుంటా, బేబీ సినిమా ప్రొడ్యూసర్ గారు సినిమా బ్రహ్మాండంగా పేపర్లో ఆడుతుందండి, మరి నిర్మాత జేబులోకి మాత్రం డబ్బులు రాలేదు అని చెప్పినటువంటి వార్త విన్నాం మనం. మరి అదెంతో నిజము. అలాంటివే జరిగే అవకాశం. అంటే తోటి సినిమా కళాకారులు లేదా సినిమా సభ్యులు, దర్శకులు, నిర్మాతలు, నటీనటులు ఎవరో ఒకరు మనల్ని మోసం చేయడం, మభ్యపెట్టడం లాంటివి జరగవచ్చు. కాబట్టి మూడో వారంలో చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి.
మీ యొక్క ప్రతిబింబాన్ని కూడా మీరు నమ్మకూడదు అటువంటి ప్రయత్నం. అలాగే ప్రేయసి ప్రియులు కూడా విడిపోయే అవకాశం, ప్రేమ కలాపాల్లో నష్టాన్ని పొందుకోవడం, జుగుప్సాకరమైన వీడియోలు షేర్ చేసుకోవడం వల్ల నష్టాన్ని పొందుకునే అవకాశం, తల్లిదండ్రులకి అవమాన భారం, ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం, sub registrar, pollution control board, అలాగే తహసీల్దార్ కార్యాలయంలో, అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖలు పనిచేసేవారు, తర్వాత R&B కార్యాలయం, సివిల్ సప్లై కార్యాలయంలో పనిచేసే వ్యక్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తగా ఉండండి. లంచాలనే బిచ్చము పుచ్చుకోకపోవడం మంచిదనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి నష్టాలు కష్టాలు పొందుకునే అవకాశం. మూడో వారంలో అగ్నిప్రమాదం జరగవచ్చు. నాలుగో వారంలో ఇదే వ్యాపారం లాభాల పంట పండే అవకాశం. అయితే వ్యాపార భాగస్వామ్యం చాలా జాగ్రత్తగా ఉండండి. అగ్రిమెంట్స్ కానీ ఏవైనా సరే తెలిసిన సులువైనటువంటి భాషలోనే రాసుకునేటువంటి ప్రయత్నాన్ని చేయండి, అప్పుడు మంచిది. లేదా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టము, అవమానం. అదే మన నాలుగో వారంలో అనుకూలవంతమైన శుభపరిణామాలు, కీర్తి గౌరవాలు పొందిన అవకాశం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదాల వల్ల ధనలాభం ఉంది. కాకపోతే మూడో వారంలో ఎక్కువ పెట్టుబడి పెట్టకండి. మిగిలిన వారాల్లో దీర్ఘకాలిక పెట్టుబడి పెడితే మీకు లాభాలు పొందుకునే అవకాశాలు ఉంటాయి. మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్లెల వారికి లాభం. రైతన్నలకి అనుకూలవంతమైన శుభస్థితి. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం కనబడుతోంది. గొడవలు సద్దుమణిపోయే అవకాశాలు, కోర్టు వివాదాలు మీకు అనుకూలంగా మారే అవకాశం నాలుగో వారంలో కనబడుతోంది. ఏదైనా కోర్టు వివాదాలు నాలుగో వారంలో మీరు కనుక కోర్టు వివాదాలకు వెళితే లాభాన్ని పొందుకుంటారు, లేదా ఇబ్బందులు అయ్యే సూచనలు కనబడుతున్నాయి, జాగ్రత్త. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, స్వర్ణకార, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో మూడవ వారం మాత్రం బాగాలేదు. మిగిలిన వారాల్లో లాభదాయకమైన స్థితి, ఆర్థిక అభివృద్ధి పొందుకోవచ్చును. గొప్ప వ్యక్తుల పరిచయం వల్ల రాజకీయ రంగంలో మంచి ఉన్నత స్థాయి పదవి పొందుకోవచ్చు. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలోను లాభం. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత. LIC, medical, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలమైన శుభస్థితి, తప్పకుండా ఆర్థిక సౌలభ్యాన్ని పొందుకోవచ్చు. ధనము, ఆనందకరమైనటువంటి సంపద, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశాలు. ఈ మాసం మొత్తం కూడా అద్భుతమైనటువంటి అవకాశాలు. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు, కొత్త కొత్త కాంట్రాక్ట్ లభించే అవకాశం. అలాగే ప్రభుత్వ కాంట్రాక్టులకి ధనప్రాప్తి పొందుకునే అవకాశం ఉంది నాలుగో వారంలో. అదే మూడో వారంలో తీవ్రమైనటువంటి అవమాన భారము, కాంట్రాక్ట్ వచ్చినట్టు వచ్చి చేజారిపోయే అవకాశం కూడా కనపడుతోంది. తీర్థయాత్రలు ఏమైనా ఉంటే తప్పకుండా మీరు మొదటి వారంలో అయితే నాలుగో వారంలో ఏర్పాటు చేసుకుంటే మంచిదన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అనవసర వ్యక్తులకి ధనము అప్పుగా ఇవ్వడం, అసందర్భ ప్రేలాపన మీకు నష్టాన్ని కలిగించే సూచనలు కనబడుతున్నాయి, జాగ్రత్త. అదే భూ క్రయ విక్రయాలు కూడా లాభాలు పొందుకోవచ్చు. మూడో వారంలో అటువంటి అగ్రిమెంట్ చేసుకోకండి. ఈ పుస్తక ముద్రణ సంబంధించిన వ్యాపారంలో కూడా లాభాలు పొందుకునే అవకాశం. సోషల్ మీడియా, జర్నలిస్టుల వారికి కూడా లాభాలు పొందుకోవచ్చు. కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, కుటుంబ సౌఖ్యం, ఆనందకరమైన శుభకార్యం, వివాహాది నిశ్చయ తాంబూలాదుల అనుకూలతలు పొందుకునే శుభయోగం కూడా చెప్పవచ్చు. ఓవరాల్గా సామాన్య ఫలితాలు కనబడుతున్నాయి. మరి ఫలితాన్ని అనుకూలంగా మార్చుకోవాలంటే భగవత్ కృపా కటాక్షాలు పొందుకోవాలి. అంటే తప్పకుండా మీరు రోజు సూర్య అష్టోత్తరం, శని అష్టోత్తరం, రాహు అష్టోత్తరం చదువుకునే ప్రయత్నం చేయడం, భగవద్గీత పారాయణం, ఈ నెల రోజులు కూడా మీరు 12 అధ్యాయాలు ఈ నెల రోజులు కూడా మీరు 18 అధ్యాయాలు 700 శ్లోకాలు తప్పకుండా చదవండి. మంచి ప్రయోజనాన్ని, ప్రశాంతతని, ఆనందాన్ని పొందుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ మాసం ప్రతి మాసం కూడా ఆనందకరమైన శుభయోగాల పరంపర కొనసాగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.